రామకృష్ణ. దైవంతో సహజీవనం. స్వామి బ్రహ్మానంద మహారాజ్. తాను చేసిన కార్యం ముగిసిన పిదప వివేకానంద స్వామి ఈ ప్రపంచం వదిలి వెళ్ళటానికి సిద్ధపడి తన బాధ్యతలను బ్రహ్మానంద స్వామికి, శారదానంద స్వామికి అప్పగించారు. సోదరి నివేదిత తన పాఠశాల గురించి స్వామీజీని సలహా అడిగితే పంతొమ్మిది వందల రెండు ఫిబ్రవరి పన్నెండవ తేదీన వివేకానంద స్వామి తన లేఖలో ఈ విధంగా వ్రాశారు. ఇంతకుముందు వ్రాసిన లేఖలో నేను చెప్పదలుచుకున్న సలహాలు చెప్పాను. ఇప్పుడు వాటి విషయమై బ్రహ్మానంద స్వామి ఒక్కరినే నేను సిఫారసు చేస్తాను. ఆ ముసలాయన శ్రీరామకృష్ణులు నిర్ణయాలు ఎన్నడూ తప్పు కాలేదు. నా నిర్ణయాలు ఎప్పుడు సరి అయినవి కాదు. నీ వ్యవహారం విషయంలో నా సలహా కానీ లేదా ఎవరిని సంప్రదించాలని కానీ ప్రశ్నిస్తే ఒక బ్రహ్మానందుని తప్ప వేరే ఎవరిని వేరే ఎవరిని నేను సిఫారసు చేయను. ఇది నేను స్పష్టంగా తెలియపరచుచున్నాను. బ్రహ్మానంద స్వామి విధేయత ఎడల వివేకానంద స్వామికి అఖండ విశ్వాసము. ఆయన అనేవారు, ఇతరులు నన్ను వదిలివేయవచ్చు, కానీ నా రాజా చివరి వరకు నన్ను అంటిపెట్టుకునే ఉంటాడు. వివేకానంద స్వామి పంతొమ్మిది వందల రెండు జూలై నాలుగవ తేదీ తమ భౌతిక కాయాన్ని వీడారు. అప్పుడు బ్రహ్మానంద స్వామి ఆయన శరీరం మీద పడి చిన్న పిల్లవాడిలా బోరు బోరున విలపించారు. శారణ శారదానంద స్వామి ఆయనను పైకి లేపగా బ్రహ్మానంద స్వామి కళ్ళ వెంట ఎదుట కళ్ళ ఎదుట నుంచి హిమాలయ పర్వతాలన్నీ ఒక్కసారిగా అదృశ్యమైనట్లు నాకు అనిపిస్తుంది అన్నారు. జై శ్రీరామకృష్ణ, జై బ్రహ్మానంద మహారాజ్.